జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము రావణుడి సేనలో నుంచి ఇంకో మహాశక్తి కూడా యుద్ధరంగానికి వస్తుంది అని చెప్పా కదా. అతను వచ్చాక అసలు ఎలా ఉండింది ఏంటి అనేది ఈ పార్ట్లో చూద్దాము. రావణుడికి ఒక సోదరుడు ఉంటాడు. అతని పేరే కుంభకర్ణుడు. అతను ఒక గొప్ప బలశాలి. కానీ ఒక శాపం వల్ల అతను 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు మేల్కొని ఉంటాడనమాట. ఇంకా యాక్చువల్లీ ఆ సమయంలో ఆయన నిద్రపోతూ ఉంటాడు కుంభకర్ణుడు. ఇంకా రావణుడికి ఏం ఆప్షన్ లేదు కదా, ఇంకా అతన్ని ఎలా అయినా లేపాలి. సో ఎలా అయినా మేల్కొల్పాలనే ప్రయత్నంలో అసలు ఫుల్ డ్రమ్స్ ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ అన్నిటితో శబ్దాలు చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా తిండి సంబంధించిన వెరైటీ ఆఫ్ ఫుడ్స్ కూడా అతని దగ్గర పెడతాడనమాట. ఇంకా ఎట్టకేలకు చివరికి కుంభకర్ణుడు లేచేస్తాడనమాట. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ ఏం పని చేశాడు తెలుసా? ఫుల్ తినేస్తాడనమాట. లంకలో ఉన్న మొత్తం భోజనాన్ని తినేస్తాడు. ఆ తర్వాత రావణుడు ఇలా చెప్తాడు, రాముడు వానరసేనతో వచ్చాడు, ఈ లంకను మొత్తం త్రోసి పెట్టేస్తున్నాడు, నువ్వు ఎలా అయినా నాకు హెల్ప్ చేయాలి అనేసి. ఇంకా అది వెంటనే కుంభకర్ణుడికి ఫుల్ ఆవేశంతో గర్జిస్తాడనమాట. అలాగా ఇంకా నేనే పోతా యుద్ధానికి, వాళ్ళ పని నేనే పడతా అన్నట్లు ఇంకా ఆవేశంగా వస్తాడనమాట. యుద్ధరంగంలోకి అడుగు పెడతాడు. పెట్టిన వెంటనే అసలు భూమి మొత్తం అసలు ఫుల్ దద్దరిల్లిపోద్ది అనమాట. వానరసేన మొత్తం వెనక్కి వెళ్ళిపోయి పరిగెడుతూ ఉంటారు. కానీ మన హనుమంతుడు, నల, ఇంకా నీలు మరియు సుగ్రీవుడు మాత్రం అలా నిలబడి ఉంటారనమాట అతన్ని ఎదుర్కోవడానికి. ఇంకా రాముడు కూడా తన అస్త్రంతో సిద్ధంగా ఉంటాడు. ఇంకా అప్పుడు ఒక ఘోరమైన అసలు యుద్ధం మొదలైపోతుంది. కుంభకర్ణుడు కూడా చాలా మందిని పడగొట్టేస్తాడు. ఇంకా అయితే లాస్ట్కి రాముడు ఏం చేస్తాడు, తన ఆయుధాలతో ఇంకా అతని చేతుల్ని కాళ్ళని మొత్తాన్ని కట్ చేసేస్తాడు. ఇంకా ఇంకో బాణాలు తీసుకొని ఇంకా తన శరీరంని కూడా తలను కూడా వేరు చేసేస్తాడు అనమాట, విరిచేస్తాడు. ఇలా మన కుంభకర్ణుడు అంతం చూస్తాడనమాట మన రాముడు తన శక్తితో. ఎంత గొప్ప యోధుడైనా తప్పు మార్గంలో ఉండడం వల్ల మరణిస్తాడు కదా, అదనమాట. ఇంకా అలా కుంభకర్ణుడి తర్వాత ఇంకా రావణుడికి ఇంకేం ఆప్షన్ ఉండదు, తనే ఇంకా ప్రత్యక్షం అవ్వాలి. కానీ దానికన్నా ముందు రంగంలోకి ఇంకొక విశేషమైన శక్తి దిగుతుంది. అదేంటనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.